ఇప్పుడు మీరు విన్న నందామయ గురుడ నందామయ వీరబ్రహ్మం మాట విందామయ ఈ పాట వచ్చేసి ఎన్టీ రామారావు గారు నటించిన sri madvirat pothuluri veerabrahmendra swamy చరిత్రలోది అని అందరికీ తెలుసు. అయితే ఈ పాటను తీసింది బనగానపల్లెలోని నేలమఠంలోనే అని ఎంతమందికి తెలుసు? సో ఇప్పుడు ఆ నేలమఠంనే మనం చూడబోతున్నాం అన్నమాట. ఇదిలా ఉంటే మనము కంప్లీట్గా వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను అయితే చూపించబోతున్నాము. అంటే ఇంతకు ముందు కర్ణాటకలోని బ్రహ్మం గారి ఇండ్లు, అలాగే బనగానపల్లెకు వచ్చిన తర్వాత అచ్చమాంబ గారి చింతమాను మఠం, తర్వాత రవ్వలకొండ, ఇప్పుడు నేలమఠం అన్నీ కూడా వరుసగా ఇప్పుడు మన ఛానల్లోనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కూడా కంప్లీట్గా బ్రహ్మంగారి జీవ సమాధి వరకు వరుసగా ఎపిసోడ్ల తర్వాత ఎపిసోడ్లు అయితే వస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజీ. ప్రజెంట్ మనం బనగానపల్లిలో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే ముందు వీడియో చూసి ఉంటారు, నా ఈ ఛానల్లో కల్చర్లెస్ కల్చర్లో ముందు వీడియో చూసి ఉంటారు. మన కాలజ్ఞానాన్ని రాసినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర మొత్తం చూసి ఉంటామన్నమాట. అంటే ఆయన ఎక్కడ పుట్టారు, ఎలా పెరిగారు, తర్వాత ఆయన జననం ఎలా జరిగింది, ఇవన్నీ కూడా అన్నీ మొత్తం ముందు వీడియోలో చూసి ఉంటారు. అంటే ఒక 14 ఏళ్ళ తర్వాత ఆయన మొత్తం వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న విడిచిపెట్టి, అంటే వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మగారిని విడిచిపెట్టేసి మొత్తం దేశం మొత్తం తిరిగేసి అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి తర్వాత బనగానపల్లికి వస్తారు. ఇక్కడ బనగానపల్లిలో మనకు చూసినట్లయితే అచ్చమ్మగారిల్లు, రవ్వలకొండ, నేలమఠము ఈ మూడు ఉన్నాయండి. మనకు బ్రహ్మంగారి చూసినట్లయితే మూడు పేర్లు ఉన్నాయి బ్రహ్మంగారికి. పుట్టినప్పుడు వీరంబొట్లయ్యగా, 14 ఏళ్ళు వచ్చిన తర్వాత వీరప్పయ్యాచార్యులుగా, తర్వాత ఒక 23 సంవత్సరాలు గడిచిన తర్వాత కందిమల్లయ్యపల్లికి వెళ్ళినప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామిగా ఇలా ఆయన పరివర్తన చెందారనమాట. అయితే మనకు ఇక్కడ బనగానపల్లికి వచ్చేసరికి వీరప్పయ్యాచార్యులుగా మనకు ఆయన పేరు వినిపిస్తుంది. అయితే దేశంలో ఎక్కడి నుంచైనా రావాలనుకున్నా కూడా రోడ్డు సౌకర్యాలు, బస్సు సౌకర్యాలు, వసతి సౌకర్యాలు సూపర్గా ఉన్నాయి ఇక్కడికైతే. బనగానపల్లెకు రైల్వే స్టేషన్ కూడా ఉంది. రావాలనుకున్న వాళ్ళు ఎక్కడి నుంచైనా బనగానపల్లె రైల్వే స్టేషన్కు రావచ్చు. నంద్యాలకు, నందవరం, చౌడమ్మకు వెళ్ళే రూటే ఇదనమాట. ఈ రూట్లోనే నేలమఠం కూడా ఉంటుంది. ఈ రూటే అది. ఈ రూట్లో అయితే అచ్చమాంబ గారింటికి, వసతి రూమ్స్కి వెళ్ళవచ్చు అనమాట. ఇప్పుడైతే వచ్చేసాము నేలమఠానికి. ఈ నేలమఠం గురించి చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి బనగానపల్లెను విడిచి కందిమల్లయ్యపల్లెకు వెళ్ళేటప్పుడు స్వామివారి తన ఆత్మలింగాన్ని ఇక్కడ పెట్టిపోయారనమాట. ఆ ఆత్మలింగాన్ని చూద్దాం ఇక్కడ. అలాగే మనకు ఇక్కడ నిత్యాన్న భోజనం జరుగుతూ ఉంటుంది రోజు కూడా. పొద్దున టిఫిన్స్ పెడతారు, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా పుష్కలంగా పెడతారు ఇక్కడ. పొద్దున ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి స్వామివారి దర్శనం చేసుకొని నెక్స్ట్ అచ్చమాంబ గారి చింతమాన మఠం చూసుకొని అక్కడ కూడా మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం రవ్వలకొండ చూసుకొని అక్కడ కూడా భోజనం ఉంటుంది. భోజనం చేసి రూమ్స్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. మరి ఇప్పుడైతే స్వామివారి ఆత్మలింగాన్ని చూసేద్దాం పదండి. మరి
ముందు వీడియోలలో అయితే మనము కర్ణాటకలోని పాపాగ్ని మఠం దగ్గర బ్రహ్మంగారి మఠం చూసాం కదా. అంటే మొదటిది ఆయన పుట్టిన ప్రదేశము, ఆయన పెరిగిన ప్రదేశము, ఆయన పుట్టు పూర్వోత్తరాలు ఉన్న అంతా చూసాం మనం. తర్వాత బనగానపల్లెకు వచ్చిన తర్వాత అచ్చమ్మ గారు బ్రహ్మం గారికి ముందుగా కట్టించిన మఠము, అలాగే రవ్వలకొండ చూసాము. ఇంకా బనగానపల్లెలో ఉన్నది నేలమఠం అన్నమాట. ఈ నేలమఠంకున్న విశేషాలు ఏంటంటే, భూదేవి భూభారం అయినప్పుడు త్రిమూర్తులకు వేడుకుంటుందన్నమాట. రండి కిందికి రండి, భూభారాన్ని తగ్గించండి, పాపులు ఎక్కువైపోతున్నారని చెప్పినప్పుడు ఈ త్రిమూర్తులు బ్రహ్మంగారేమో వీరబ్రహ్మేంద్ర స్వామిగా, బ్రహ్మదేవుడేమో మాయామేయ బ్రహ్మాత్మకుడు అనే విశ్వబ్రాహ్మణులకు బ్రహ్మానందుడు అన్నాజయ అంటే సింపుల్గా అన్నాజయగా పుట్టి ఆయన భిక్షాటనం చేస్తూ ఉంటాడనమాట. దేశం మొత్తం ఒక సాధువులాగా, ఒక బ్రహ్మజ్ఞానిలాగా మొత్తం అన్ని ఊర్లు తిరుగుతుంటాడు దేశం మొత్తం. అలాగే పరమేశ్వరుడు ఆనంద భైరవ యోగిగా కాశీపట్నంలో పుడతాడనమాట. ఆయనే సిద్ధయ్య. అయితే ఈ బ్రహ్మదేవుడు అన్నాజయగా భూమి మీదకి వచ్చిన తర్వాత మొత్తం దేశం మొత్తం తిరుగుతూ ఉంటారనమాట. తిరిగి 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 బనగానపల్లెకు వస్తారు. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే అచ్చమాంబ ఇంటి దగ్గర బ్రహ్మంగారు వీరపాపయ్యగా ఉంటారనమాట. ఉంటూ ఆవులు కాస్తూ రవలకొండలోన కాలజ్ఞానం రాస్తూ గుహలోన ఉంటారు. అచ్చమాంబకు బ్రహ్మంగారు నిజ స్వరూపం అంటే కాలజ్ఞానం రాస్తున్న ఒక బ్రహ్మజ్ఞాని, ఆయనే శ్రీమన్నారాయణుడు అని తెలిసిన తర్వాత ఆమె ఆయన దగ్గర నుంచి కాలజ్ఞానం విని ఆయనకి మఠం కట్టిస్తుంది అనమాట. తర్వాత ఒకరోజు మఠంలోన ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు. వీరపాపయ్య అంటే బ్రహ్మంగారు తపస్సు చేస్తూ ఉంటే పోయాడుతుంది, స్వామి నా కొడుకు మధ్యలోన అంటే పుట్టిన తర్వాత మధ్యలోన కళ్ళు పోయాయి, ఏం చేయాలో ఎంతమందికి చూపించినా కూడా ఏమీ చేయలేకపోతున్నారు అని అంటే ఆయన చెప్తాడనమాట, పూర్వజన్మంలోన నీ కొడుకు తన భార్యకు కళ్ళు పోగొట్టాడు, అందుకు ఆ కర్మ అనేది అలాగే వెంటాడుతూ ఖచ్చితంగా నీ కొడుక్కి కళ్ళు తెప్పిస్తానని చెప్తాడు. అదే సమయానికి అన్నాజయ వారు కూడా, అన్నాజయ స్వామి కూడా మొత్తం దేశం మొత్తం తిరిగి బనగానపల్లిలోని మఠం దగ్గరికి వస్తాడనమాట. ఆయన కూడా ఈయన మొహం చూస్తుంటే ఒక బ్రహ్మజ్ఞానిలాగా దేవులాగా ఉన్నాడని చెప్పేసి, స్వామి మీరెవరంటే మీరెవరని చెప్తే ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. నేను వీరపాపయ్యని అని ఆయన చెప్తే వీరబ్రహ్మేంద్ర స్వామిగా తర్వాత నేను రూపాంతరం చెందుతానని ఆయన చెప్తాడు. ఈయన నేను అన్నాజయ్య, నేను దేశం మొత్తం ఇలా తిరిగి వస్తున్నాను అంటే నువ్వు అన్నాజయ్య కాదు బ్రహ్మదేవుడివే, ఇలా జన్మించావు అని చెప్పేసి ఆయనని ప్రథమ శిష్యుడిగా స్వీకరిస్తాడనమాట. స్వీకరించిన తర్వాత ఇప్పుడు బ్రహ్మానంద రెడ్డికి కళ్ళు తెప్పిస్తాడు బ్రహ్మంగారు. ఆ ఆనందంతోన మొత్తం బనగానపల్లె వీధులలో తిరగాలని ఆ బ్రహ్మానంద రెడ్డి సంతోషిస్తుంటే, నాయన మనుషుల దిష్టి చాలా చెడ్డది, మనుషుల దిష్టికి నల్ల రాయి కూడా పగిలిపోతాది, అంత చెడ్డ దిష్టి, కాబట్టి ఇక్కడున్న విభూది పెట్టుకొని పో అని చెప్తే ఆ బ్రహ్మానందరెడ్డి విభూది పెట్టుకొని ఊర్లోకి వెళ్తాడనమాట. ఆ బ్రహ్మానందరెడ్డి విభూది పెట్టుకొని మొత్తం బనగానపల్లె వీధులలో తిరుగుతున్నప్పుడు ఆ నవాబు ఉన్నటువంటి దివిడి మీదుగా వెళ్తారనమాట ఆ బ్రహ్మానందరెడ్డి. అప్పుడు నవాబు దగ్గర ఉన్న భటులు చూసి, బ్రహ్మానందరెడ్డి కళ్ళు లేవు కదా, ఇప్పుడేంటి బాగా దర్జాగా నడుస్తున్నారు, కళ్ళు ఎలా వచ్చాయని చెప్పేసి అడిగితే, ఇలా మా ఇంట్లో ఉన్నటువంటి వీరపాపయ్య ఆచార్యుల వారి స్వామి వారే నాకు కళ్ళు తెప్పించాడు అని చెప్తారనమాట. సో ఇలా ప్రాసెస్లోన నవాబు అనేది అది వేరే స్టోరీ. అయితే అన్నాజయుల వారిని బ్రహ్మంగారు ప్రథమ శిష్యునిగా స్వీకరించి ఆయనకు ప్రథమ పీఠం, ఫస్ట్ పీఠం ఏర్పాటు చేస్తారన్నమాట ఇక్కడ నేలమఠంలోనే.
బ్రహ్మం గారిని రవ్వలకొండలో కాలజ్ఞానం రాయటాన్ని చూసిన అచ్చమాంబ వెంకటరెడ్డి దంపతులు స్వామివారికి ఈ నేల మఠంలోనే తపస్సు చేయడానికి అలాగే కాలజ్ఞానం రాయడానికి కూడా గుడి కట్టించారనమాట ఈ నేలమఠం. మనం గుడి లోపలికి వెళ్ళంగానే ఈ గుడి అండర్ గ్రౌండ్లో కనిపిస్తుంది అన్నమాట, భూమి కింద ఉంటుంది. ఇక్కడ గుడి లోపల స్వామివారి ఊయల, అందులో స్వామివారి చెప్పులు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి ఫోటో, స్వామివారు రవ్వలకొండలో కాలజ్ఞానం రాస్తున్నప్పుడు గరిమిరెడ్డి అచ్చమాంబ వెంకటరెడ్డి వాళ్ళు చూసి స్వామివారిని దర్శించుకోవడం. అలాగే పక్కనే చూస్తే మనకు కాళికాదేవి కూడా ఉంటారన్నమాట. ఈమెకు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. శ్రీచక్రం కూడా ఉంటుంది ఇక్కడ కాళికాదేవి దగ్గర.
ఇక్కడ చూడండి, స్వామివారి ఆత్మలింగం అభిషేకం జరిగేటప్పుడు ఇలా నిజ స్వరూపం ఉంటుంది. స్వామివారి ఆత్మలింగం అభిషేకం జరిగేటప్పుడు అంటే అలంకరణ చేయకముందు, అలంకరణ చేసిన తర్వాత స్వామివారి రూపం ఇలా ఉంటుంది. చాలా మంది భక్తులు వస్తుంటారు, నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారికి కూడా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. స్వామివారిని ఏది కోరినా కూడా కొంగు బంగారంగా ఇక్కడ కోరికలు ఖచ్చితంగానే జరుగుతాయని చెప్పేసి ఇక్కడ అర్చకులు అయినా సరే, కానీ ఇక్కడ ఉన్న భక్తులైనా సరే, కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే చాలా గట్టిగా అయితే దృఢంగా బలంగా చెప్తున్నారు అన్నమాట. ఈ లింగమే స్వామివారి ఆత్మలింగం అసలు రూపం అన్నమాట. ఇది నేను నేలమఠానికి గొప్పగా స్పెషల్ ఏముందిలే అనుకున్నాను, కానీ గుడికి వచ్చిన తర్వాత స్వామివారు తిరిగి మరలా వీరభోగ వసంతరాయలుగా వచ్చే ముందు వీరబ్రహ్మేంద్ర స్వామి వస్తున్నారని తెలియడానికి కొన్ని ఆనవాళ్ళని ఇక్కడ ఉంచారని తెలుసుకొని అయితే నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యాను అనమాట. నేలమఠం గర్భగుడిలో స్వామివారి ఆత్మలింగం ఇది. అలంకరణ జరగక ముందు ఇలా ఉంటే, అభిషేకం జరిగి అలంకరణ జరిగాక ఇలా ఉంటుంది పూర్తిగా రూపం. అయితే ఇక్కడ చాలా చాలా విశేషాలు, రహస్యాలు, వింతలు చాలా ఉన్నాయండి. అవి ఏంటంటే, ముందుగా స్వామివారు రవ్వల కొండపై ఆవులను కాసేటప్పుడు ఆవులకి కాపలాగా ఉంచిన కర్రనే ఇది. అలాగే కుడి పక్కన ఉన్నది స్వామివారి యోగ దండం అనమాట. ఇక్కడ సర్కిల్లో కనిపిస్తున్న గణపతి విగ్రహాన్ని అప్పట్లో వీరబ్రహ్మేంద్ర స్వామి పూజించేవారని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. అలాగే పక్కనే ఉన్న ఈ శిల రూపంకు చాలా విశిష్టత ఉంది. ఈ శిల కూర్మావతార రూపంలో ఉంటుంది, అంటే తాబేలు రూపంలో ఉంటుంది. ఈ తాబేలు రూపంలో ఉన్న ఈ శిలను బ్రహ్మంగారు ఒకటే రాతితో చెక్కారంట. ఈ కూర్మ పీఠం మీద ఉన్న డిజైన్ను తయారు చేసింది కూడా బ్రహ్మం గారే అంట. అలాగే కూర్మ పీఠం మీద ఇక్కడ బోనులా కనిపిస్తుంది కదా, ఆ బోనులో ఒక లింగాకారం ఉంటుంది. ఆ లింగానికి ఎక్కడ జాయింట్లు ఉండవు అనమాట, ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే ఈ బోను వీరబ్రహ్మేంద్ర స్వామి గారు సమాధి అంట, లోపల ఉన్న లింగాకారం వీరబ్రహ్మేంద్ర స్వామి అంట. స్వామివారు వీరభోగ వసంతరాయలుగా వచ్చేటప్పుడు ఈ బోను ఒక తామర పువ్వులాగా విచ్చుకుంటే, తెరుచుకుంటే లోపల ఉన్న ఈ లింగాకారం లింగంలాగా విరాజిల్లుతూ, కాంతితోన విరాజిల్లుతూ ఉంటుందంట. అది మనకు గుర్తనమాట వీరభోగ వసంతరాయలుగా స్వామివారు వచ్చేటప్పుడు.
అలా ఇక్కడ ఈ గర్భగుడిలో చూడండి, ఒకటి స్వామివారు రవలకొండకు పోయినప్పుడు ఆవులను కాయడానికి పోయినప్పుడు ఉపయోగించిన కర్ర, అలాగే కాలజ్ఞానం రాస్తూ తపస్సు చేసినప్పుడు ఉపయోగించినటువంటి యోగదండం, అలాగే స్వామివారు ఇక్కడ బనగానపల్లెను విడిచిపెట్టి కందిమల్లయ్యపల్లెకు వెళ్ళినప్పుడు తమ శిష్యులకు ఇచ్చినటువంటి ఆత్మలింగం, అలాగే ఆయన పూజకు ఉపయోగించినటువంటి గణపతి, అలాగే భవిష్యత్తులో కలియుగం మునిగిపోయేటప్పుడు వీరభోగ వసంతరాయలుగా వచ్చేటప్పుడు ఈ కూర్మపీఠం గుర్తులు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంత విశిష్టత ఉందండి ఈ నేలమఠానికి. ఒకటి రెండు కాదు, ఇక్కడ గొప్పలు ఉన్నవి చాలా ఉన్నాయి గొప్పలు. అంటే ఈ నేలమఠంను మనకు గరిమరెడ్డి అచ్చమ్మ అనమాట, ఆ వెంకటరెడ్డి, అలాగే ఇద్దరు దంపతులు స్వామివారు కొరకై 1627 సంవత్సరంలో ఈ నేలమఠం ఆలయం అయితే కట్టించారనమాట. మనకు ఇక్కడ అంటే మనకు స్వామివారు మూడు పేరుతో పిలుస్తారు కదా, వీరప్పయ్య, వీరంబొట్లయ్య, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇక్కడ బనగానపల్లికి వచ్చినప్పుడు స్వామివారు వీరప్పయ్య అనే పేరుతో ఇక్కడ పిలువబడి సాగారనమాట. అలా వీరప్పయ్య స్వామి వారు ఇక్కడ 23 సంవత్సరాలు నివసించిన తర్వాత కాలజ్ఞాన రచన అది చేస్తూ, తర్వాత యోగ సాధన చేస్తూ గరిమిరెడ్డి అచ్చమాంబ దంపతులకు బనగానపల్లి నవాబు గారికి అన్నాజయ అను విశ్వబ్రాహ్మణునకు ఉపదేశం వచ్చి అచ్చమాంబ దంపతుల కుమారుడైన బ్రహ్మానందరెడ్డికి చూపును ప్రసాదించిన తర్వాత ఇంకా స్వామివారు కందిమల్లయ్యపల్లికి వెళ్ళిపోయారు. అలాగే ఇక్కడ అన్నాజయ వాళ్ళు జీవ సమాధి అయిపోయారు అనమాట. ఈ నేలమఠం ఉంది అనమాట. స్వామివారు ఇక్కడి నుంచి కదిలి దేశాటన మొత్తం చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శిష్యుల కోరిక మేరకు ఆయన యొక్క ఆత్మలింగాన్ని ఇక్కడే ప్రతిష్ఠించారనమాట. మనకు గర్భగుడిలో అయితే స్వామివారు దగ్గరే ఆత్మలింగం ఉంటుందన్నమాట. ఒక అభిషేకం చేసినప్పుడు మాత్రమే, ఆరాధన అభిషేకం చేసినప్పుడు మాత్రమే ఆ ఆత్మ శివలింగం అనేది మనకు కనిపిస్తుంది. మిగతా సమయాల్లో ఎవరికి చూడడానికి అందుబాటులో ఉండదు. అలాగే ఇక్కడ స్వామివారు తమ శిష్యులతో నా కుమారుగా నా యొక్క ఆత్మలింగమును ఇక్కడ పూజించిన వారి కోరికలు తీరుతాయి, అలాగే వారు ఏమనుకున్నా కానీ ఇక్కడ సంతృప్తి చెందుతారని చెప్పి స్వామివారు భక్తులకు చెప్పి, అంటే ఆయన శిష్యులకు చెప్పి ఆయన ఆత్మలింగాన్ని ఇక్కడ పెట్టేసి మొత్తం దేశాటన నిమిత్తం వెళ్ళిపోయారు అన్నమాట తర్వాత. అందుకే ఇక్కడ చాలా మంది భక్తులు వస్తుంటారు, నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామి పూజలు జరుగుతూ ఉంటాయి. స్వామి వారిని ఏది కోరినా కూడా కొంగు బంగారంగా ఇక్కడ కోరికలు ఖచ్చితంగానే జరుగుతాయని చెప్పేసి ఇక్కడ అర్చకులు అయినా సరే, కానీ ఇక్కడ ఉన్న భక్తులైనా సరే, కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే చాలా గట్టిగా అయితే దృఢంగా బలంగా చెప్తున్నారు అన్నమాట.
ఎక్కడైనా మనము ఏకలింగం ఉన్న శివలింగంనో లేదంటే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలను చూస్తూ ఉంటాం కదా, కానీ ఇక్కడ 4 పరమేశ్వరుని మొహాలు ఉన్న శివలింగాన్ని మనం ఇక్కడ చూస్తాం అనమాట. How sweet you know. అలాగే ఇక్కడ సర్కిల్లో కనిపిస్తున్నది గరిమరెడ్డి అచ్చమాంబ వెంకటరెడ్డి గారుల కుమారుడైన బ్రహ్మానందరెడ్డి గారి సమాధి అనమాట. ఇక్కడే ఈ నేలమఠంలోనే త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవుడే కాశీపట్నంలో బ్రహ్మాత్మకుడు మాయామేయ అనే దంపతులకు బ్రహ్మానందుడు అన్నాజయగా పుట్టి ఇక్కడ బనగానపల్లకు వచ్చి బ్రహ్మంగారికి ప్రథమ శిష్యుడుగా అవుతాడనమాట. అలా అయిన తర్వాత ఇక్కడ తపస్సు చేస్తూ ఇక్కడే సజీవ సమాధి అయ్యారు. అన్నాజయ వారు సజీవ సమాధి అయిన చోటు ఇదేనమాట, ఇక్కడే. సో ఇదండి బనగానపల్లెలో ఉన్నటువంటి నేలమఠం. అలాగే ఇంతకుముందు కర్ణాటకలోని పాపాగ్ని మఠం, తర్వాత అచ్చమ్మ గారు బ్రహ్మంగారికి కట్టించిన మఠం అంటే చింతమాను మఠం, అచ్చమ్మ గారిల్లు, తర్వాత రవ్వలకొండ, ఇప్పుడు నేలమఠం, ఇవన్నీ చూశారు కదా. అలాగే ఈ వీడియోను చూసినందుకైతే ధన్యవాదాలు and thank you for watching.
బిడ్డనేమో నేను ఇస్తాను, మీరు ఎత్తుకొని పోతారు, 12 సంవత్సరాలు మీతో ఉంటారు అంతే, ఆమెకి ఉండే లేదంటని అత్తి మహర్షి చెప్పినంట. ఆవిడ ఏం చేసేది, నేను ఎంత చెప్పినా మా అమ్మ వినలేదు కదా.
ఇక్కడ స్వామివారు కాలజ్ఞానం రాస్తున్నప్పుడు ఆ చాటు నుంచి అచ్చమాంబ గారు చూశారనమాట. ఇప్పుడు అది కూడా చూద్దాం మనం. ఎంత బాగుంది చూడండి అది అసలు.